ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాష్ట్రాలు చేసే సర్వేలు న్యాయ సమీక్షలో నిలబడబోవన్నారు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్. ఈ విషయం తెలిసి కూడా ప్రజల్లో కాంగ్రెస్ భ్రమలు కల్పించిందని ఆరోపించారు. బీసీలను మోసం చేయడానికైనా కాంగ్రెస్ ఎత్తులనేది మేధావులు ఆలోచించాలని కోరారు.
రాష్ట్రాలు చేపట్టేటువంటి సర్వేలన్నీ కూడా ఈ లెక్కలు న్యాయ సమీక్షలో నిలబడేది కాదని తెలిసి ఈ జ్యుడిషియల్ స్క్రూటినీలో ఈ ఎంఫెరికల్ డేటా, ఈ సర్వే వివరాలు, గణాంకాలు ఇవన్నీ కూడా పరిగణలోకి రావని, కేవలం కేంద్ర ప్రభుత్వము హోంశాఖ ద్వారా జరిగేటువంటి గణననే ఇది న్యాయ సమీక్షలో నిలబడుతుందని మీరు ఎన్ని డ్రామాలు చేశారు. త్రిబుల్ టెస్ట్ అంటే ఒక డెడికేటెడ్ కమిషను, తద్వారా ఎంఫిరికల్ డేటా ప్లస్ థర్డ్ ఏదైతే సుప్రీంకోర్టు యొక్క ఈ యొక్క జడ్జిమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సీమ ఏదైతే ఉందో అది దాటకూడదని, ఈ మూడు విధిగా ఏ ప్రభుత్వమైనా ఇది అమలు చేయాలి. అప్పుడే ఆ రాష్ట్రంలో ఆ జనాభాకు అనుగుణంగా కులాల వారిగా లెక్కలు ఏమైనప్పటికీ కూడా అవన్నీ కూడా యాభై శాతం లోపలే సర్దాలని చెప్పి ఆయా రాష్ట్రాలకు రాజ్యాంగం కల్పించిన హక్కులైతే భ్రమలు కల్పించి మేము సాధించి తీరుతామని చెప్పి ఈ రకంగా అవగాహన రాహిత్యంతోనా లేదా కేవలం బీసీల మోసం చేయడం కోసం.